రిషి సార్ అలియాస్ mukesh Gowda గారు చాలా చాలా షూటింగ్స్లో చాలా బిజీగా ఉన్నారన్న సంగతి మనకైతే తెలుస్తూనే ఉంది. ప్రజెంట్ తీర్థరూప తండేవారిగా అనే షూటింగ్ చాలా శరవేగంగా జరుగుతూ ఉంది. దానికి సంబంధించిన పిక్స్ని లొకేషన్ స్పాట్ నుంచి ఎప్పటికప్పుడు సోషల్ మీడియా అకౌంట్ ద్వారా రిషి సార్ పోస్ట్ చేస్తూనే ఉన్నారు. దానికి సంబంధించిన అనేక పిక్స్ని, అందులో యాక్ట్ చేయబోతున్న వారు ఎవరు, ఇలాంటి డీటెయిల్స్ అన్నీ కూడా ఎప్పటికప్పుడు డైరెక్టర్ గారు, తర్వాత హీరో రిషి సార్ కూడా ఎప్పటికప్పుడు మనకు తెలియజేస్తూనే ఉన్నారన్న సంగతి మనకు తెలిసిందే. ఈరోజు రిషి సార్ తన సోషల్ మీడియా అకౌంట్లో పోస్ట్ పెట్టడం జరిగింది. అది దేని గురించి అంటే, తీర్థరూప తండేవారికి షూటింగ్ తనకి చాలా ఇష్టమైన తన ఊరైన మైసూర్లో జరుగుతుంది. సో దానికి సంబంధించి మా ఊర్లో తీర్థరూప తండేవారికి షూటింగ్ అంటూ దానికి సంబంధించిన ఒక వీడియోని తన సోషల్ మీడియా అకౌంట్లో పోస్ట్ చేసుకోవడం జరిగింది రిషి సార్. ఎందుకంటే ఎవరికైనా వాళ్ళ ఊరి మీద కాస్త అభిమానం ఎక్కువగానే ఉంటుంది. అలా మన ఊళ్ళోనే మనకు సంబంధించిన అకేషన్స్ జరిగినప్పుడు మరీ హ్యాపీగా కూడా ఉంటుంది. సో అలాంటి ఉద్దేశం కొద్దీ రిషి సార్ తన సోషల్ మీడియా అకౌంట్లో ఆ ఊరికి సంబంధించిన డీటెయిల్స్ని, ఆ ఊళ్ళో షూటింగ్ జరగబోతుందంటూ పెట్టిన వీడియో ఈరోజు సోషల్ మీడియాలో పెట్టుకోవడం జరిగింది. దానికి సంబంధించిన పిక్స్ నేను కూడా అక్కడ పెడుతున్నాను, మీరు కూడా చూసేయండి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.